హాయ్ అండి, welcome to Akhil Parveen vlogs అండి. అందరు ఎలా ఉన్నారు? ఇంకా ఈ రోజు అయితే ఒక టాపిక్ గురించి అయితే మీతో మాట్లాడాలనుకుంటున్నాను. ఏం మాట్లాడాలక్క, ఏమైందక్క అని అనొచ్చు. నాకు ఇలా జరుగుతుందని నేను అస్సలు అనుకోలేదండి. నేను youtube వచ్చిన కాడి నుంచి ఎంత కష్టపడుతున్నానో మీకు తెలుసు. ఎన్ని వీడియోలు పెట్టుకుంటున్నానో, ఎన్ని లైవ్లు చేసుకుంటున్నానో. లైవ్లో బ్యాడ్ కామెంట్స్ చేసినా కానీ దానికి కూడా నేను రెస్పాన్స్ అవ్వట్లేదు. ఒక్కోసారి చూసి వదిలేస్తాను, మీకు తెలుసు కదా. ఇంకా ఈ రోజు అయితే నా youtubeకి అస్సలు ఎసరు వచ్చేసింది చెప్పాలంటే. కానీ నాకు ఒక రకంగా చాలా బాధ అనిపించిందండి. ఎందుకంటే ఏదైనా కానీ కష్టపడితేనే రూపాయి వస్తుంది, కష్టపడకుండా ఊరినే ఎవరికి రూపాయి అంటూ రాదండి. ఇంత కష్టం ఉంటుందని youtubeకి వచ్చిన తర్వాత నాకు అర్థమైంది. ఆ కష్టం చూసి ఇంకా ఇంకా నేను ముందుకు వెళ్ళాలి, మంచి మంచి వీడియోస్ చేయాలి, మంచిగా ప్రతి ఒక్క దానికి కూడా మంచిగా రెస్పాన్స్ అవ్వాలని అనుకుంటున్నాను. కానీ ఈ రోజు ఇట్లా వీడియో తీసి పెడతానని అస్సలు అనుకోలేదండి. ఇంతకీ ఏమైంది అక్క అని అనొచ్చు మీరు. ఏం లేదండి, నేను లైవ్ చేస్తాను, మీకు తెలుసు కదా, ప్రతి ఒక్కరు లైవ్లో వస్తారు. నేను లైవ్ చేస్తున్నానని మా హస్బెండ్కే మా హస్బెండ్కే కాల్ చేసి మీ ఆవిడతో లైవ్ చేయిస్తున్నావు, నీకు సిగ్గు లేదా అది ఇదని మాట్లాడారంట. ఎందుకు సిగ్గుండాలి, అసలు ఏం తప్పు చేశామని ఎలా మాట్లాడతాను నాకు అర్థం కావట్లేదు. నేను లైవ్లో ఏదైనా తప్పుగా మాట్లాడానా? ఏమీ లేదు, మంచిగానే వీడియోస్ తీసుకుంటా ఉన్నాను, మంచిగానే లైవ్ చేసుకుంటా ఉన్నాను, ప్రతి ఒక్కళ్ళకి సమాధానం చెప్తానే ఉన్నాను. నేను ఇంతగా కష్టపడుతున్నానని ఈర్ష్యేమో నాకు తెలుసు. అయితే మనం ఏ తప్పు చేయనప్పుడు ఎందుకు భయపడాలండి చెప్పండి? ఏదైనా తప్పు చేస్తే భయపడాలి. నేను అసలు ఏ తప్పు చేయకుండా మంచిగా వీడియోస్ తీసుకుంటున్నాను, అది మీ అందరికీ తెలుసు. మీ అందరి ఆశీస్సులతో, మీ అందరి బ్లెస్సింగ్ ఉండబట్టే నేను ఇంతవరకు వస్తున్నాను. నాకు అసలు మానిటైజేషన్ కూడా అవ్వలేదు ఛానల్కి, నేను youtube నుంచి డబ్బులు కూడా తీసుకోలేదు. కొంచెం ఎదుగుతుంటే మనుషులకి ఇంతగా ఈర్ష్య ఎందుకు వస్తుందో నాకు అర్థం కావట్లేదు. అసలు మా హస్బెండ్ ఏమో నువ్వు లైవ్ పెడుతున్నావు కాబట్టే నిన్ను ఇలా మాట్లాడుతున్నారు, ఇలా కాల్ చేసి చెప్తున్నారు అని అంటున్నారు. నేను తప్పు చేయనప్పుడు నేను ఎవ్వరికి భయపడను అబ్బాయి, నేను తప్పు చేస్తే భయపడతాను, నీకైనా కానీ ఎవరికైనా కానీ. మన హస్బెండ్ మనకి సపోర్ట్ ఉంటే మనం ఎంత దూరమైనా వెళ్ళొచ్చండి. ప్రతి ఉమెన్కి ఇది ఇది జరుగుతుంది ఇలాంటివి. ఎందుకంటే మీకు తెలిసిందే కదా, సోషల్ మీడియాలో రావాలంటే చాలా మంది భయపడతారు ఇలాంటివి వస్తూ ఉంటాయని. వాళ్ళు ఏదో అనుకున్నారని మనం ముందుకెళ్లకుండా ఇక్కడే ఆగిపోయామంటే మనకు లైఫ్ ఉండదు. నేను ఇదే లైఫ్ అనుకున్నాను. నేను నేను బాగా చదువుకుని ఉంటే నాకంటూ కొంచెం ఇన్కమ్ అంటూ ఉంటుంది. నేను అసలు సరిగ్గా ఏం చదువుకోలేదండి. ఇంటర్ చదివినా కానీ నేను సగంలోనే ఆపేశాను. ఆపేసిన తర్వాతే నాకు మ్యారేజ్ అయిపోయింది. అది కూడా మాది లవ్ మ్యారేజ్ కదా. నాకు కూడా ఇన్కమ్ ఉంటే మా హస్బెండ్కి కొంచెం చన్నీళ్ళు వేడి నీళ్ళు తోడుగా ఉంటుందేమో అనుకున్నాను. బయటకు వెళ్ళి జాబ్ కూడా చేసే అంతా కూడా నాకు లేదండి. మా హస్బెండ్ ఎలాగో నాకు బయటకు కూడా పంపించరు. ఏదో ఇంట్లో ఉండి నాకు youtube youtube అంటే ఇంట్రెస్ట్ పెరిగింది. ఎందుకంటే నార్మల్ ఉన్న వాళ్ళే చాలా మంది ముందుకు వెళ్తున్నారు, youtubeలో మంచి మంచి వీడియోస్ తీస్తున్నారు. వాళ్ళకి ఉన్న టాలెంట్ మన దగ్గర లేదా అనిపించింది. అందుకని నాకు కూడా కోరిక కలిగింది ఒక రోజు నేను కూడా youtube చేయాలి, నలుగురిలో మంచిగా ఉండాలి. ఎలాగో పేరు ఎలాగో పోయింది ఇలా లవ్ మ్యారేజ్ చేసుకున్నానని, ఇప్పుడున్న దానికి కూడా మంచి పేరు తెచ్చుకోవాలని ఎంత ఆశపడ్డాను అండి.
ఏంటో ఇలాంటివి వస్తూ ఉంటాయి. వాళ్ళు ఎవరికో భయపడాల్సిన అవసరం ఏమీ లేదు. అది నేను నాలో ఉంటుంది ఏదైనా కానీ, నేను మాట్లాడే మాటల్లో కానీ నేను చేసే దానిలో ఉంటుంది. మా హస్బెండ్కి అది అర్థమైతే చాలు. నాకు చెప్పాలంటే ఆయన సపోర్ట్ ఉంటే నేను ఎంత దూరమైనా వెళ్తాను, ఎంత ముందుగైనా వెళ్తానండి. అలాంటి వాళ్ళు ఉంటారు, మనం ముందుకు వెళ్తే వెనక్కి లాగే వాళ్ళు ఉంటారండి. అలాంటి వాళ్ళు మనం పట్టించుకోకూడదు. ఎందుకండి మన అయిన వాళ్ళలోనే చాలా మంది అంటుంటారు. అసలు youtube అంటేనే ఎన్ని మాటలు వస్తూ ఉంటాయి. నెగిటివ్ పాజిటివ్ రెండింటిని మనం పట్టించుకోవాలి. నెగిటివ్ వస్తుంది, పాజిటివ్ కూడా వస్తుంది. అలా అని వాళ్ళు తప్పుగా మన మీద రుద్దుతుంటే మనం ఎందుకు పట్టించుకోవాలి చెప్పండి? మనం ఏమైనా తప్పు చేస్తున్నామా? లేదు కదా. మనం కరెక్ట్గానే ఉన్నాం, మంచి దారిలోనే వెళ్తున్నాము, మంచి కంటెంటే ఇస్తున్నాను. నేను కుకింగ్ వీడియోస్ చేస్తున్నాను, బ్లాగ్స్ పెడుతున్నాను, బయటకు వెళ్ళిన వీడియోస్ పెడుతున్నాను, అండ్ లైవ్ కూడా చేస్తున్నాను. నేనేం తప్పు చేయలేదు, నేను ఎందుకు భయపడాలి చెప్పండి మీరు? వాళ్ళు అలానే అంటారు, వాళ్ళు అనుకున్న దాన్ని మనం పట్టించుకోకూడదు కదా. youtube ఆపేసి ఇంట్లో కూర్చుంటే ఇంత కష్టపడి ఇంకా ఎందుకండి చెప్పండి? నేను సబ్స్క్రైబర్స్ కోసం ఎంత కష్టపడ్డానో నాకు తెలుసు. నేను లైవ్ చేయకముందు నేను లైవ్ చేయకముందు నేను షార్ట్ వీడియోలు పెట్టుకుని అండ్ ఫుల్ వీడియోలు కూడా కొన్ని పెట్టుకున్న తర్వాతే నాకు వన్ కే సబ్స్క్రైబర్స్ వచ్చారండి. నా కష్టంతోనే అది. వాళ్ళ వీళ్ళ వీడియోస్ తీసుకొచ్చి మన ఛానల్లో పెట్టే అంతగాని నాకు లేదు. అది పెట్టినా కానీ అమ్మో ఎందుకు తర్వాత చెక్ చేస్తారేమో వాళ్ళ వీడియోలు మనం పెట్టుకోవడం అది కరెక్ట్ కాదని నాకు ముందే అర్థమైందండి. ఎందుకంటే ఏదైనా మన కష్టంతోనే మనం ముందుకు రావాలి, వాళ్ళ కష్టం మనం లాక్కోకూడదు ఎప్పటికైనా. నాకు అసలు అలాంటి దురుద్దేశం లేదు, అలాంటి ఆలోచన కూడా లేదు చెప్పాలంటే. కానీ ఈ విషయంలో అయితే ఎంతగా బాధ అనిపించింది నాకైతే. టూ డేస్ నుంచి ఆలోచిస్తున్నాను, ఏం చేయాలి ఏం చేయాలి, ఇంతవరకు కష్టపడ్డాను, ఇంత ముందుకు వచ్చానే, నాకంటూ ఏదీ లేదా, ఇంకా నేను ఇంతేనా, మన జీవితం ఇంతేనా అనిపించింది. నాకు అసలు youtube అంటే చాలా ఇష్టం అండి. ప్రతి ఒక్కళ్ళు చేస్తుంటే అమ్మ ఇలా చేస్తున్నారు అలా చేస్తున్నారు మనం కూడా చెయ్యాలనే ఆలోచన నా మైండ్కి అయితే వచ్చేసింది. నేనైతే youtube అయితే ఆపనండి, నా ప్రాణం పోయినా కానీ. ఎందుకంటే మనకి మన లైఫ్లో ఏదైనా గోల్స్ ఉన్నా మనం రీచ్ అవ్వకపోతే ఇదొక గోల్గా పెట్టుకోవాలి. ఎందుకంటే దీనికి ఇన్కమ్ వస్తుందో రాదో అది మనం పక్కన పెట్టండి. మన గోల్స్ ఎలాగో మనం బయట ఇప్పుడు చేసుకోలేము, ఎందుకంటే మనం అక్కడ స్టడీ నుంచి దాటుకుని వచ్చేసాం, మ్యారేజ్ లైఫ్లో ఉన్నాం మనం. ఇంకా మనకంటూ ఇదే ఉంది youtube, మనం మనం దానికి మంచి దారిలో తెచ్చుకోవాలి, మంచిగా ఉండాలి కదండి. అందుకనే మీరు నాకు ఇంకా సపోర్ట్ ఇస్తారని నేను అనుకుంటున్నాను. నాకు తెలుసండి మీరు ఇంకా సపోర్ట్ ఇస్తారని. మంచి వాళ్ళకి దేవుడు ఎప్పుడు తోడుగానే ఉంటాడండి నాకు చెప్పాలంటే. ఎందుకంటే మనం మంచి దారిలో నడుస్తున్నాం కదా, అందుకనే వాళ్ళ వీళ్ళ వీడియో తీసుకొచ్చి మన ఛానల్ అయితే నేను పోస్ట్ చేయను. నాకంటూ నాకు ఓన్గా అయితే నేను పోస్ట్ చేస్తానండి. ఓన్గా నా కంటెంట్ పెట్టుకుంటాను, ఓన్ వీడియోస్ అయితే చేసుకుంటానండి. వాళ్ళ కష్టం మనం ఎలాగో అలా తీసుకోకూడదు, అది చాలా తప్పు నాకు చెప్పాలంటే. ఏం చేస్తాం, వాడెవడో అన్నాడని నేను youtube అయితే మానుకోనండి, నేను చేస్తూనే ఉంటాను. ఎందుకంటే మీరు సపోర్ట్ ఇస్తారు, నా వెనకాల మీరు ఉంటారనే ఆశతో నేను ముందుకు వెళ్తున్నానండి.
నాకు ఇప్పుడు దాకా ఒక రూపాయి రాలేదని మీ అందరికీ తెలుసు. నేను చాలామంది కామెంట్స్లో అడిగారు కూడా, మీకు youtube నుంచి మనీ వస్తుందా అని. నాకు ఫోర్ థౌజండ్ వాచింగ్ అవర్స్ ఇంకా కంప్లీట్ అవ్వలేదు. నా ఛానల్ మానిటైజేషన్ కూడా ఏమీ లేదు. వన్ కే సబ్స్క్రైబర్స్ కొంచెం ముందుకు వెళ్ళాను అంతే, ఒక టూ కే కూడా లేరండి. ఇప్పుడిప్పుడే నెమ్మదిగా వెళ్తున్నాను. టూ ఇయర్స్ నుంచి నాకు ఏది అసలు సరిగ్గా లేదు. ఇయర్ ఎలాగో టార్గెట్ పెట్టుకున్నాను. టార్గెట్ పెట్టుకుని నేను ఇంత కష్టపడుతున్నాను. మార్నింగ్ లేచి ఇంట్లో పనంతా చేసుకుని మా బుడ్డోడికి స్కూల్కి పంపించి, మళ్ళీ ఏమో వంటలు గింటలు పెట్టుకుని అదొక వీడియో తీస్తానా, మళ్ళీ ఏమో లైవ్లు పెట్టుకుంటాను, ఒక్కోసారి తింటానో కూడా తెలియదు. నేను అంత కష్టపడుతున్నాను. కానీ ఈ విషయంలో నాకు చాలా బాధ అనిపించిందండి. ఏడుపు కూడా వస్తుంది చెప్పాలంటే. వాడెవడో అన్నాడు, నేనేం బాధపడను, నా కష్టం అది, అబ్బ దేవుడికి తెలుసు కూడా. వాళ్ళు ఎన్ని మాటలైనా మాట్లాడతారు, మనమైతే పట్టించుకోకూడదు, మనం ముందుకు వెళ్ళాలి. అలాంటి వాళ్ళు వెనక లాగాలనే చూస్తారు కానీ ముందుకైతే తీసుకెళ్ళరు. ఎవరైనా పైకి వస్తుంటే ఓర్చుకోలేని సమాజంలో ఉంటున్నామండి మనం. చెప్పాలంటే మనం ముందుకు వెళ్తున్నామని ప్రోత్సహించే వాళ్ళు ఎవ్వరు లేరు. ఎక్కడైనా డబ్బుతోనే ఉంది ఏదైనా కానీ, డబ్బుతోనే ఉంది ఏదైనా కానీ, పెద్ద మనుషులతోనే ఉంది. అది కూడా మన వెనకాలంటూ సపోర్ట్ ఉండాలి. సపోర్ట్ లేకపోతే మనం ఏమి చేయలేము. నా వెనకాలంటూ మా హస్బెండ్ ఉంటారని నేను ముందు అడిగితే వేశానండి వీడియోస్ చేయడము. ఆయన ఉంటారని ఆశ, ఆయన నమ్మితే చాలు. ఆడెవడో ఏదో అన్నాడని నేనైతే పట్టించుకొని వీడియోస్ అయితే ఆపను. నా మనసులో బాధ అయితే మీతో పంచుకున్నాను. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసి చెప్పండి. మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. బాయ్ అండి, thank you very much అండి.